హాయ్ అండి, ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేదు లేకుండా టేస్టీగా ఈజీగా సింపుల్గా చేసుకుందామండి. ఇప్పుడైతే ఈ విధంగా చేశారంటే అసలు చేదు అనేది ఉండదు. ముందుగా కాకరకాయల మీద ఉన్న పొక్కు తీసుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా తీసేసా కదా, అన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసుకుందాం. కాకరకాయలు అన్నీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ముక్క అనేది సన్నగా రావాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసాం కదా, ముందు మజ్జిగ తీసుకోవాలి ముక్కలకు సరిపడా. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ ముక్కలన్నీ మజ్జిగలో ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. అప్పుడు మనకు చేదు అనేది మజ్జిగలోకి వచ్చేసిద్ది. అన్నీ తీసి వాటర్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ ఈ విధంగా కడిగేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. రెండు స్పూన్లు పల్లీలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి ఒక స్పూను. ఇవి బాగా వేయించుకోవాలి దోరగా. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకున్నాను. నేనైతే ఒక ఎనిమిది పది వేసుకున్నాను. కొంచెం పుట్నాల పప్పు వేసి వేయించుకోవాలి. కట్ చేసిన ఎండు కొబ్బరి తీసుకున్నాను నేనైతే ఒక ఇంచ. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ మరిగింది కదా, ముక్కలన్నీ ఈ విధంగా వేసుకుందాం. చూడండి, అన్నీ ఈ విధంగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంతటి వరకు వేయించుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కలను కూడా ఇంతే వేపుకోవాలి. ఉన్న ముక్కలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ వేపి పక్కన పెట్టుకున్న మసాలాలన్నీ వేసేసుకొని సాల్ట్, పసుపు వేసి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ ఈ విధంగా వేగిపోయాయి కదా, అన్నీ ప్లేట్లో తీసుకొని స్టవ్ మీద ఒక స్పూను ఆయిల్ పెట్టుకొని తాలింపు గింజలు ఎండుమిర్చి వేసేసుకున్నా. ఇప్పుడైతే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ విధంగా చేశారంటే తక్కువ కూరతో ఎక్కువ రైస్ కలిసిద్ది అనమాట. ఇప్పుడు వేగిపోయాయి కదా, బాగా వేగిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని, ఇవి ఇప్పుడు మనం మసాలా పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది ముక్కలకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేశారంటే కూర అనేది అన్నంలో బాగా కలిసిద్ది, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా, అసలు చేదనేది ఉండదు. అలాగే మనం మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.